హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వ్లాగ్లో యాజ్ మీరు తమ్నేల్ చూస్తున్నట్టు, యా, మీరు రవలి ఛానల్ అంటే మా చెల్లి ఛానల్ ఫాలో అవుతూ ఉంటే మీకు తెలిసే ఉంటుంది what she is going through అని చెప్పి. యాక్చువల్లీ తనకి చెవులో ఒక హోల్ పడింది అనమాట. సో ఇది దానికోసం అని చెప్పి అడ్మిట్ చేస్తున్నాం హాస్పిటల్లో. యాక్చువల్లీ రేపు ఆపరేషను, సో అందుకని చెప్పి ఇవాళ నైట్ అడ్మిట్ చేయమని అయితే అడిగారు. నేను జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందే ఆఫీస్ నుంచి వచ్చాను. సో మా మమ్మీ వాళ్ళు బ్లడ్ టెస్ట్కి వెళ్ళారనమాట మధ్యాహ్నమే. మధ్యాహ్నం వెళ్తే ఇందాక 5:30 6కి అయితే ఇంటికి వచ్చారు. సో తర్వాత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కాల్ చేసి ఇట్లా అడ్మిట్ అవ్వమని చెప్పారనమాట 9కి అట్లా. అదేంటంటే హోల్ పెద్దదైపోయింది. యాక్చువల్లీ నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత రిపోర్ట్స్ చూపించి నేను మీకు చెప్తాను అసలు ప్రాబ్లం ఏంటి అని చెప్పి. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. నేను అందరికీ చెప్పేది ఒకటే, ఎవరికైనా హెడేక్ ఉన్నా, ఏదైనా ఒక చిన్న మైన్యూట్ ఏదైనా ఉన్న ప్రాబ్లమ్ మీకు టాబ్లెట్స్ వేసుకుంటే 1-2 సార్లు తగ్గకపోతే మీరు డాక్టర్ని విజిట్ చేయండి. Because అది ఏంటంటే ట్యాబ్లెట్స్తో పోయేది సర్జరీ దాకా వెళ్తుందనమాట. మా చెల్లి విషయంలో అదే జరిగింది. చిన్న ట్యాబ్లెట్స్తో పోయేది ఒక 1 వీక్ 10 డేస్ ఆర్ ఎల్స్ ఒక 15 డేస్ కంటిన్యూస్గా అది ప్రాపర్గా యూజ్ చేసి ఉంటే మేబీ ఇప్పుడు సర్జరీ దాకా వచ్చేది కాదు. యాక్చువల్గా దానికి ఈ ప్రాబ్లము నా పెళ్ళికి ముందే, అంటే ఎంగేజ్మెంట్ అయిన నెక్స్ట్ మంత్ అంటే లైక్ ఆగస్ట్ కదా, అక్టోబర్ నవంబర్ టైంలో, అక్టోబర్ టైంలోనే దానికి తెలిసిందనమాట ఇట్లా బాగా హెడేక్ వస్తుంది, సో కొంచెం ఇయర్ పెయిన్ ఉంది, అందువల్ల ఏంటి అని ఒకసారి హాస్పిటల్ అయితే విజిట్ చేసింది. బట్ కానీ అప్పుడు ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇట్లా చిన్న హోల్ ఉండింది చెవులో, సో ఇది మీరు ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా యూజ్ చేయండి 15 డేస్, దాని తర్వాత మళ్ళీ టెస్ట్ చేద్దామని చెప్పి ఇచ్చారు. చాలా నెగ్లెక్ట్ చేసింది. ఆ టైంలో జాబ్ ఎత్తుక్కోవడం, అంటే జాబ్ షిఫ్ట్ అయిందనమాట ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్కి. సో బ్యాంక్ అంటే తెలిసిందే కదా, చాలా ప్రెషర్ తీసుకోవాలి. అండ్ that ఏంటి అంటే జాబ్ అంటే జాబ్ కోసం వెతుక్కోవడం, దానికి ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం, దానికోసం ప్రిపేర్ అవ్వడం, ఈ పనిలో పడి మొత్తానికి ఆ ట్యాబ్లెట్స్ అయితే నెగ్లెక్ట్ చేసింది. 15 రోజులు వాడాల్సిన ట్యాబ్లెట్ ఆల్మోస్ట్ ఒక వీక్ కూడా యూస్ చేసి ఉండదు. సో అది అలాగే వదిలేసింది, ఇంక నొప్పి రావట్లేదు కదా అని చెప్పి లైట్ తీసుకుందనమాట. సో తర్వాత నా పెళ్ళైన తర్వాత నెక్స్ట్ మంత్ జనవరి ఆ టైంకి మళ్ళీ కొంచెం లైట్గా పెయిన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా రీసెంట్గా మార్చ్లో, మార్చ్ ఏంటి మార్చ్ కూడా కాదు, ఆ మార్చ్లో కొంచెం పెయిన్ వచ్చిండింది. మళ్ళీ తర్వాత 45 డేస్ బ్యాక్ మళ్ళీ ఒకసారి బాగా పెయిన్ వస్తుంది, హెడేక్ అని చెప్పి టెస్ట్కి వెళ్తే అప్పుడు మళ్ళీ ఇయర్ పెయిన్ వస్తుందని చెప్పి స్కాన్ చేశారనమాట. నేను ఆ రిపోర్ట్స్ చూపించినప్పుడు what is exact problem అని నేను చెప్తాను. కాకపోతే మీరు ఎక్కువ ఇయర్ ఫోన్స్ వాడకండి, అండ్ వాడిన లిమిటైజ్ చేసుకొని వాడండి. అండ్ ఏదైనా హెడేక్ ఉన్నా, ఇయర్ పెయిన్ ఉన్నా, ఏదైనా నొప్పి 1కి 2 సార్లు వస్తే You better visit doctor, నేనైతే అదే సజెస్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే మేము ఫ్రెష్ అయిపోయి వెళ్తున్నాం అనమాట మా మమ్మీ వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి మా అక్క బావ వచ్చారు. ఇవాళ నైట్ మాత్రం నేను మమ్మీ ఉంటాము. రాజా కూడా ఉంటే ఉంటాడు, లేకపోతే లేదు. నేనైతే వద్దనే చెప్తున్నా, హాస్పిటల్లో అంతమంది ఎలాగో పడుకోవటానికి ఉండదు కాబట్టి. సో అది ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. 9:30 are 9కి అడ్మిట్ చేయమన్నారనమాట. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. ఏంటి అనేది నేను రిపోర్ట్స్ చూపించి మీకు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ బ్లాగ్ కంటిన్యూగా చూడండి. ఈ వీడియో పెట్టడానికి జనరల్గా నేను ఇలాంటి వీడియోస్ అసలు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినా ఆర్ ఎల్స్ ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా ఇట్లాంటి వీడియోస్ నేను అసలు తీసి పెట్టను. కానీ ఇప్పుడు రవలికి జరిగింది ఏదైతే ఉండిందో అది ఎవరైనా ఒకళ్ళిద్దరికైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి, ఎవరికైనా అట్లాంటి పెయిన్స్ ఉన్నా, రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో, వాళ్ళు ఇంతవరకు తెచ్చుకోకుండా ముందుగానే చెకప్ చేయించుకుంటారేమో, ఒకవేళ దానికి ఎలాంటి కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. దానివల్ల మీకు హెల్ప్ అవుతుందేమో అని చెప్పి ఈ వీడియో తీయడం తప్ప నాకు ఇట్లా హాస్పిటలైజ్ అయ్యాము ఇట్లా ఇవన్నీ తీయడం నాకు అంత కంఫర్టబుల్గా ఉండనమాట నేను. సో అందుకని ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం. అరౌండ్ 7 అయింది ఇప్పుడు టైము. ఇప్పుడు మేము స్టార్ట్ అయిపోతాము. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక నేనైతే వీడియో కంటిన్యూ చేస్తాను.
ఆ పరువు తీయడానికి రెడీగా ఉంది.
టెన్షన్గా ఉందా రాలి?
లేదు.
అబ్బా నిజం చెప్పు.
కొంచెం.
ఇదిగోండి గాయస్, ఈ చెవు నొప్పి ఏమైందో చెప్పు. నేను నాకు తెలిసింది చెప్పా,
ఏమవలా.
గట్టిగా చెప్పు.
ఏమవలా, చెవు తలనొప్పి అంటే చెవు ప్రాబ్లం అని తెలిసింది. తర్వాత బ్రెయిన్ ప్రాబ్లం అని తెలిసింది. బ్రెయిన్కి ఏమో టాబ్లెట్స్ వాడమన్నారు, చెవుదేమో సర్జరీ చేయాలన్నారు.
ఏమైంది బ్రెయిన్కి?
బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లే.
చెవుకి?
బ్లడ్ చెవు ఏమో హోల్ పడింది, కన్ను.
గైస్ యాక్చువల్లీ ఈ విషయం ఆమెకి ఎప్పుడో తెలుసు, మా ఎంగేజ్మెంట్ తర్వాత. కానీ అప్పుడు ట్యాబ్లెట్స్తో పోయేది, ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఇక్కడ దాకా తెచ్చుకుండింది.
పరువు నేను
నేను రిపోర్ట్స్ చూపిస్తా, వెయిట్ గైస్.
నేను నా ఛానల్లోనే చెప్పలే ఇప్పటిదాకా. లేవు రిపోర్ట్లు.
ఆమె ఛానల్లో చెప్పలే, అందుకే నేను చెప్తున్నా. ఆమె సగం సగం దీపు అక్క ఎప్పుడు తెలుసు రావులీకి?
1 మంత్ ముందు నుంచే తెలుసు.
1 మంత్ ఏంటి, మా పెళ్ళికి ముందే తెలుసుగా.
మ్యారేజ్కి ముందు నుంచే తెలుసు. 5-6 మంత్స్ నుంచి తెలుసు.
అప్పుడు ట్యాబ్లెట్స్ వాడితే అయిపోయేది గైస్, కానీ ట్యాబ్లెట్లు వాడకుండా ఇక్కడ
ఇప్పుడు నన్నేంటి నిర్దోషం చేసి
అంటే
నువ్వు నిర్దోషివేరా.
ముద్దాయిని చేసి నించోబెట్టారు.
ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా ఇట్లాంటి ప్రాబ్లం ఉంటే, అందుకే చెప్తున్నా.
అవును, నెగ్లెక్ట్ చేయకుండా టాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోతుంది.
తగ్గిపోద్ది. టాబ్లెట్లు వేసుకోకుండా
అసలు దేనికి వస్తుంది ఎందుకు చెప్పు?
ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం వల్ల వచ్చింది.
ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం వల్ల ఏం కాదు, అట్లా అట్లా ఫోన్లు మాట్లాడుతాను అంటారు, అందుకేం కాదు.
ఏ it's one of the reason.
చెవిలో వాటర్ వెళ్ళిపోవడం వల్ల అట్లా అట్లా వస్తుంది అంటారు.
అదే రీజన్స్ చెప్పు.
గోప పగిలిద్ది అంటారు కదా, అలాగే గోపకి రంధ్రం పడితే ఇట్లా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అంట.
But ear phones Ravali continuously ear phones పెట్టుకుంటుంది.
One of the reason ear phones.
అలా అయితే ఈ చెవు కూడా పోవాలా?
అండ్ ఆల్సో ఏంటి అంటే ఎప్పుడు ఫోన్లో చూస్తూనే ఉంటుంది, వింటానే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది.
మాట్లాడుతూనే ఉంటుంది, ఫోన్ మాట్లాడుతూనే ఉంటుంది, ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటానే ఉంటుంది. ఆ చెవులో ఇయర్ ఫోన్స్ అస్సలు తీయదు. అయితే బడ్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ రెండు కంపల్సరీ ఉంటాయి. కాలేజ్, జాబ్, ఇంట్లో ప్రతిసారి.
ఏమో ఎద్దులాగా ఏదో ఒకటి చెప్పిద్ది అని అట్లా ఏం కాదు.
ఎనీవేస్ గైస్, మేము ఎప్పుడైతే హాస్పిటల్కి బయలుదేరుతాం.
ఏంటమ్మా
హాస్పిటల్కి 9 are 9:30కి అయితే అడ్మిట్ అవ్వమన్నారనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఫార్మాలిటీస్ అవన్నీ ఉంటాయి. సో ఈజీగా 10 అయిపోతుంది. ఇంకా అప్పుడు మళ్ళీ బయటకు వెళ్ళి తినడం ఎందుకని వెళ్ళే ముందే దారిలో తినేద్దామని చెప్పేసి ఇక్కడ అంజనీకి అయితే వచ్చామన్నమాట.
బొట్టు లేదు మొహాన.
మా అక్క, మా చెల్లి, మా మమ్మీ ఎప్పుడు అంజనీలోనే తింటా అంటారు. ఈ బుడ్డోడు బాగా గొడవ చేశాడంట వచ్చేటప్పుడు, మా అక్క మా బావ వెళ్తున్నారని చెప్పి ఇంకా వాడిని కూడా తీసుకొని వచ్చారనమాట. సో మా చెల్లికి కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చారు. ఇక్కడ టిఫిన్ అయితే చేసేస్తున్నాము. రిషికి నేను పెడుతున్నాను, నాకేమో రాజా పెడుతున్నాడు. ఇట్లాంటి బాండ్స్ భలే క్యూట్గా ఉంటాయి. ఎనీవేస్ ఇప్పుడైతే తినేసి మేము బయలుదేరాలి. మా అక్క మా బావగారు ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతారు, లేకపోతే మళ్ళీ రిషిగడు ఏడుస్తాడు ఉంటానని చెప్పేసి. సో ఇక్కడ టిఫిన్ చేసేసి ఇప్పుడైతే మేము బయలుదేరిపోతాము. యాక్చువల్లీ హాస్పిటల్ వేరే చోట చెకప్ చేయించుకుందనమాట మా చెల్లి. అక్కడ వాళ్ళు రిఫర్ చేసింది ఏంటంటే మన బందర్ రోడ్లో రమేష్ హాస్పిటల్ ఉంటుంది కదా, దానికైతే రిఫర్ చేశారు. ఎక్కడైతే చెకప్ చేయించుకున్నారో ఏ డాక్టర్ చేత ఆ డాక్టరే వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేస్తారనమాట. సో అది కాకపోతే స్టేయింగ్ అదంతా మనకు ఒక హాస్పిటల్ సజెస్ట్ చేస్తారు కదా, అదైతే రమేష్ హాస్పిటల్ అనమాట. బందర్ రోడ్లో ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇక్కడైతే ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్ చేస్తున్నాం అనమాట. ముందు ఉంటాయి కదా, యాక్చువల్లీ ఏంటంటే మా చెల్లి హెల్త్ కార్డు ఉంటుంది కదా, కంపెనీ ప్రొవైడ్ చేసిన హెల్త్ కార్డు. సో దాని బేస్ మీద ఇప్పుడైతే ఆపరేషన్ చేయించుకుంటుంది అనమాట. మొత్తం కంపెనీయే భరిస్తుంది. అది చేసేది బ్యాంక్ కదా, బ్యాంక్ ఫైనాన్స్ కాబట్టి మొత్తం కంపెనీయే టేక్ ఓవర్ చేసుకుంటుంది అనమాట ఆ రెస్పాన్సిబిలిటీ అంతా. కాబట్టి అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఎవరైతే థర్డ్ పార్టీ కంపెనీ ఉంటుందో వాళ్ళ పరిధిలో ఏ హాస్పిటల్స్ అయితే ఉన్నాయో ఆ హాస్పిటలే మనకు సజెస్ట్ చేస్తారు. అండ్ that ఇది చూపించుకున్న డాక్టర్ కూడా చెప్పాలి కదా, సో అందుకని రమేష్ హాస్పిటల్ సజెస్ట్ చేశారనమాట. లెటర్ రాపించుకుంది. అసలు ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ 2 ఇయర్స్ ఉన్నాయి కదా, అందులో మీరు చూస్తే ఒక లెఫ్ట్ ఇయర్కి చిన్న హోల్లా పడింది. సో అదే ప్రాబ్లము, చిన్నది, ఫస్ట్ స్టార్టింగ్లో చాలా చిన్నది, అప్పుడు ట్యాబ్లెట్స్తో చేసుకొని ఉంటే మేబీ క్యూర్ అయిపోయేది. మంత్స్ గడిచే కొద్దీ ఏంటంటే అది పెద్దది అయిపోయిందనమాట. సో దానివల్ల ఇప్పుడు ఇంకా పెద్దదైపోయి ఆపరేషన్ దాకా వచ్చింది. అది ప్రాబ్లము. దానివల్ల ఏంటంటే ఆ హోల్లోంచి ఎయిర్ అనేది పాస్ అయ్యి బాగా హెడేక్ వస్తుంది. అండ్ ఆల్సో కొంచెం వినికిడి శక్తి తగ్గుతుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే బాగా హెడేక్ రావడం వల్ల మళ్ళీ ఒకసారి బ్రెయిన్కి కూడా తిను టెస్ట్ చేయించుకుంది అనమాట మా చెల్లి. సో దానివల్ల ఏంటంటే బ్లడ్ అనేది చాలా స్లోగా పాస్ అవుతుందంట, అందుకనే హెడేక్ వస్తుంది. ఫస్ట్ అయితే ఇది ఆపరేషన్ చేయించేసుకుంటే ఒక 2 మంత్స్ రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ వాడితే ఏంటంటే కొంచెం స్లోగా తగ్గుతుందనమాట అది. ఇప్పుడైతే రూమ్కి వచ్చేసాం. రూమ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, నిజంగా చెప్తున్నాను, అసలు బాగున్నాయి. అండ్ వచ్చిన తర్వాత బట్టలు అవన్నీ సర్దేశాను అనమాట. రాజేష్ కిరణ్ కూడా వచ్చారు. ఇంకా నేను మా మమ్మీ మా చెల్లి పడుకుందాం అనుకుంటున్నాం. వాళ్ళైతే వెళ్ళిపోతారు, మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళకి ఆఫీస్ ఉంటుంది కదా. నేను ఒకరోజు నిద్ర లేకపోయినా పర్వాలేదు, ఇంకా నేను కూడా లేకపోతే మా మమ్మీ ఒక్కళ్ళే అయిపోతారనమాట. సో అందుకని మా అక్క రావడం కుదరదు, రిషి ఉంటాడు కాబట్టి ఇంకా నైట్ హాస్పిటల్లో ఏం పడుకుంటారు, అందుకని చెప్పి నేను మా మమ్మీ మా చెల్లి కోసం ఉందామని అయితే అనుకున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చి ఒక చిన్న ఇంజెక్షన్ అయితే చేశారు. రాగానే తన రిపోర్ట్స్ ఉంటాయి కదా, ఆ రిపోర్ట్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఆ తర్వాత తినకూడదు కాబట్టి ఇప్పుడే ఏమైనా తింటావా అని నేను అడుగుతున్నాను. తర్వాత 12 నుంచి నెక్స్ట్ ఆపరేషన్ అయ్యి మళ్ళీ 24 అవర్స్ అయ్యేంత వరకు తినకూడదు కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఏమైనా తింటావా అని అడిగితే మా మమ్మీ అంది జ్యూస్ తీసుకురా, మళ్ళీ ఎందుకు ఇప్పుడే కదా టిఫిన్ చేసింది, హెవీగా అనిపిస్తుంది అని చెప్తే సరే అని చెప్పి వెళ్దాం అనుకుంటున్నాం. మా మమ్మీ స్టార్ట్ చేసిందనమాట ఏడుపు. ఎవ్వరు లేకపోతే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది ఇలాంటి టైంలో మాత్రం, ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మా అమ్మమ్మ ఉంటే ఇంకా బాగుండేది, మాకు కొంచెం ధైర్యంగా ఉండేది. చిన్నదైనా మనకేంటంటే ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట, ఆపరేషన్ అని అనగానే భయపడిపోతారు. మేమైతే జ్యూస్ తీసుకుందామని బయటకు వచ్చాం నేను రాజా. ఫ్రూట్ మీ అప్ తెలుసు కదా, బందర్ రోడ్లో ఉంటుంది, ఇది కొంచెం దగ్గర హాస్పిటల్కి. సో అందుకని చెప్పి తీసుకొని వచ్చేసాము మా మమ్మీకిను మా చెల్లికి. మా చెల్లేమో ఐస్ క్రీమ్ తీసుకురా ఫ్రూట్ సలాడ్ అని చెప్పింది జ్యూస్ కానీ వెళ్తే, దానికి చాలా ఇష్టము. సరే మళ్ళీ తర్వాత 24 అవర్స్ తింది కదా అని చెప్పి మా మమ్మీ తీసుకురమ్మంటే తీసుకొచ్చాము. ఇక్కడ టీవీ కూడా ఉంది, అది బిగ్గెస్ట్ టైం పాస్, భలే అనిపించింది. అండ్ తర్వాత కింద ఆ బెడ్స్ సరిపోలేదనమాట, ఇంకా కింద పడుకోవాలి కాబట్టి చాప తీసుకుందామంటే అప్పటికే 11:30 అయిపోయింది. లక్ ఏమో కానీ బిందు విజయవాడలోనే ఉండిందనమాట. సో అందుకని చెప్పి బిందుకు కాల్ చేస్తే ఇంటికి రా ఇస్తానని చెప్పింది. అందుకే దానికోసం వెయిట్ చేస్తున్నా. ఒక చాప ఒక దిండు ఇచ్చింది. అబ్బా చాలా thanks అనిపించింది. ఇంకా నేను కింద చాప వేసుకొని పడుకుని పోయాను అనమాట. మమ్మీ అండ్ చెల్లి బెడ్ మీద పడుకున్నారు. ఇంకా రాజేష్ నన్ను దించేసి వెళ్ళిపోయాడు, ఎందుకంటే నెక్స్ట్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి. దీని తర్వాత రోజే ఆపరేషన్, ఫుల్ టెన్షన్గా పడుకున్నాము. మాట్లాడుకొని మాట్లాడుకొని పడుకునేప్పటికి 2 అయింది నేను మా మమ్మీ. సో నెక్స్ట్ ఆపరేషన్ ఎలా జరిగిందని నెక్స్ట్ వీడియోలో చెప్తా. అంతే వీడియో, బాయ్ బాయ్.